అది ఆ ఆ విధంగా ఓవరాల్గా చూడాలంటాను నేను.
Yes, ఓకే, రైట్ అండి. మరి ఈ దేశకు సంబంధించి వైసీపీ నాయకులు షాకీర్ షాకీర్ గారు, షాకీర్
ఇందాక మన ఈయన మన ఈయన రఘురామరాజు గారు మాట్లాడుతూ చెప్పారు కొన్ని అంశాలు.
రఘురామరాజు గారు,
ఆ నేను కొన్ని ప్రశ్నలు ఆయన సంధించాలనుకుంటున్నాను. ఇప్పుడు ఇదే chandrababu నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తొంభై మంది ఎమ్మెల్యేలు మార్చారు out of two ninety four. అంటే భయపడి మార్చారా అనే క్వశ్చన్ అడుగుతున్నాను. ఇంకోటి కూడా, గతంలో chandrababu నాయుడు గారు చంద్రగిరి నుంచి పోటీ చేసేవాళ్ళు ఎందుకు కుప్పానికి వచ్చేసారు? భయపడ్డారా? సరే, మోడీ ఏం చేశారండి, రెండు వేల పద్నాలుగులో దాదాపు మూడు వందల పైగా కొత్త ఎంపీలు తీసుకుని వచ్చారు, కొత్త మహాలు తీసుకుని వచ్చారు. అదే మోడీ గారు ఈసారి ఎలక్షన్స్ కి ముప్పై మూడు పర్సెంట్ ఎంపీలు కొత్త అభ్యర్థులు మార్చబోతున్నారు. అంటే భయపడి మార్చబోతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు అరవై ఏడు మంది కొత్త ఎమ్మెల్యేలను శాసనసభకు పరిచయం చేశారు. ఇది ఏంటంటే కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయటం. నిన్న లిస్టు తీసుకుందామండి. ఇప్పుడు నేను ఒక చిన్న లాజిక్ చెప్తాను. ఎస్సీ నియోజకవర్గాల్లో ఎస్సీ క్యాండిడేట్ కే కదా ఇచ్చేది, వేరే వాళ్ళకి ఇవ్వరు కదా. ఇక్కడ టార్గెట్ ఏముంది ఎస్సీ క్యాండిడేట్స్ కి? సరే, నిన్న ఇచ్చిన రెండు సీట్ల గురించి మాట్లాడదాం. Out of eight Madakasira seat లక్కప్పకి ఇచ్చారు. అంతకుముందు ఇక్కడ తిప్ప ఆయన డాక్టర్ తిప్పే తిప్పేస్వామి ఉండేవాళ్ళు, లక్కప్పకి ఇచ్చారు.
తిప్పేస్వామి తిప్పేస్వామి
లక్కప్ప అనే అతను సాధారణ కార్యకర్త, పేద కార్యకర్త, లక్ష రూపాయలు కూడా ఆస్తులు ఉన్నటువంటి వ్యక్తికి సీట్ ఇచ్చారు. సింగనమల తీసుకుంటే జొన్నలగడ్డ పద్మావతి గారు అక్కడ ఎం వీరాంజనేయులు అనే అతనికి సీట్ ఇచ్చారు. ఇద్దరు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక ద్వితీయ శ్రేణి కార్యకర్త. ఇక్కడ ఇది గుర్తించాల్సింది, కార్యకర్తల్ని గుర్తించి సీట్లు ఇచ్చారు, అదే సామాజిక వర్గాన్ని గుర్తించారు.
అంటే ఎక్కడైతే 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 ఓటమి పాలవుతారు అన్న ఇది ఉంటుందో అటువంటప్పుడు అక్కడ ఆ ప్లేస్లో తీసుకొస్తున్నారు మీరు లెక్క చూపించుకోవడానికి అంటున్నారండి, ప్రధాన ఆరోపణ అది.
ఇది chandrababu నాయుడు గారు చేయట్లేదు కదా. అవును, మీరు కేవలం నాలుగో లిస్టే చూస్తున్నారు, నాలుగో నాలుగో లిస్టే చూస్తారు, రెండో లిస్టు ఒకటో లిస్టు.
ఆ షకీల్ గారు, మరి బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారిని ఎప్పుడు పోయారు?
వినండి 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 రఘురామరాజు రఘురామరాజు గారు నేను మాట్లాడిన తర్వాత మాట్లాడండి. అందరూ ఏంటంటే మీరు మీరు నోట్ చేసుకోండి, ఖచ్చితంగా మీరు అడగొచ్చు. ఒక డిబేట్ అనేది సామరస్యంగా తీసుకుని వెళ్ళాలి. ఇక్కడ ఏంటంటే నేను అనేది మీరు ఒకటో లిస్టు, రెండో లిస్టు, మూడో లిస్టు కూడా చూడాలి. ఇందాక చాలా క్లియర్ గా ఎగ్జాంపుల్ చెప్పాను. వెల్లంపల్లి శ్రీను ఏ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు? ఈ రోజు విజయవాడ వెస్ట్ ఎవరికి ఇచ్చారు? ఒక ముస్లింకి ఇచ్చారు, మైనారిటీకి ఇచ్చారు. కదిరి సిద్ధారెడ్డి, ఆళ్ల రా ఇందాక రాళ్ల రామకృష్ణారెడ్డి గారి సీటు రెడ్డి సామాజిక వర్గం. మేడం చెప్తారో ఓడిపోతా, మేము రెడ్డి సామా మార్చలేదంటేనేమో మార్చలేదు, రెడ్డి సామాజిక వర్గానికి అండలో ఎక్కిస్తున్నాం అంటారు, మారిస్తేనేమో ఓడిపోతారని మారుస్తూ ఉంటారు. బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారి గురించి ఇద్దరు మాట్లాడారు, tdp ప్రతినిధి మాట్లాడారు, మన janasena ప్రతినిధి కూడా మాట్లాడారు.
Yes,
Balineni Srinivas Reddy గారి నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తిని నేను, ఆయనకు అత్యంత సన్నిహితుల్లో ఉన్నటువంటి వ్యక్తిని నేను. గడప గడపకి ఎక్కడికి వెళ్ళారని tdp ప్రతినిధి అడుగుతున్నారు. మీరు ఒకసారి ఒంగోలు నియోజకవర్గానికి రండి. ఈ ఒంగోలు నియోజకవర్గంలో అత్యధికంగా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ప్రజలు ఉన్నప్పటికీ ఐదు సార్లు ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఆయన ప్రకాశం జిల్లా పొలిటికల్ టైగర్ అండి. ఆయన చాలా మందికి అవకాశం ఇప్పించారు దగ్గరికి వచ్చేసి. ఇప్పుడు గెలుపు గుర్రాన్ని ఎవరు మారుస్తారు? చాలా మంది, కేవలం రెడ్డి సామాజిక వర్గానికే కాదు, ఈ రోజు బీసీలకు ఎస్సీలకు టికెట్లు ఇప్పించి జగన్మోహన్ రెడ్డి దగ్గర టికెట్లు ఇప్పించిన ఘనత బాలినేని శ్రీనివాసరెడ్డి గారు.
okay, right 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 అండి,
మీరు ఆయన గురించి ఎలా మాట్లాడతారు?
ఓకే ఓకే షాకీర్.